Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు మనం చేసుకునే రెసిపీ కద్దూకా దాల్ అండి. పప్పులన్నిటిలో రారాజు అని చెప్పుకునేది ఖచ్చితంగా ఇదేనండి. అలాంటి సొరకాయ పప్పుని మనం ఈరోజు నేను మీకు చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. మనం సొరకాయ ముక్కల్ని ఇలా పెద్ద పెద్దవిగా కట్ చేసుకున్నాం కదా, అవి మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి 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 అన్నం మీద కాచిన పప్పు కమ్మని నెయ్యి భోజనం వన భోజనం. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే సొరకాయని హాఫ్కి కట్ చేసి తొక్క తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, 4 టమాటాలు, ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 కప్ కందిపప్పు, ఒక హాఫ్ కప్పు పచ్చిపప్పు వేస్తున్నానండి. ఇవి మనం బాగా కడిగి శుభ్రం చేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత కుక్కర్ తీసుకొని ఇందులో మనం ఇందాక నానబెట్టిన పప్పులు వేసుకుంటున్నాం. అలాగే తర్వాత కట్ చేసిన సొరకాయ ముక్కలండి, పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాం. చిన్నగా కట్ చేసుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి. అలాగే పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నామండి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా, కొంచెం చింతపండు వేసుకొని ఆ తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కారం వేస్తున్నానండి. ఆల్మోస్ట్ మనం వేసిన పచ్చిమిర్చియే సరిపోతుంది, కొంచెం లైట్గా వేస్తున్నా. అలాగే ఓ 2 టేబుల్ స్పూన్స్ నూనె వేస్తున్నా.
నూనె వేయటం వల్ల ఇది కొంచెం మరింత టేస్టీగా ఉంటుందండి. అలాగే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇందులో మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకున్నామండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఓ పప్పు గుత్తి తీసుకొని దీన్ని మనం కొంచెం మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపక్కగా చేసుకుందామండి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కల్లు ఉప్పు వేసానండి. అలాగే కొత్తిమీర మనకు పప్పు అంతా ఉడికిన తర్వాత వేసుకుంటే, ఇలా మెత్తగా చేసుకునేటప్పుడు వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపక్కగా చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడే మనకి పప్పు టేస్టీగా ఉంటుంది. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం పోపు పెట్టేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, పోపు దినుసులు వేసుకుందామండి. ఇవి మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుంటున్నానండి. చూడండి, మన పోపు చక్కగా కాలిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కుక్కర్లో పప్పు వేసుకొని వెంటనే మూత పెట్టేసుకుందామండి. మనకి ఎక్కడ స్మెల్ అనేది బయటికి వెళ్ళిపోకూడదు. అందుకే మనం త్వరగా వెంటనే మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మాత్రమే మూత తీయాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ అయిన పప్పు టేస్టీగా బాగా కుదురుతుంది. ఇది ఒక చిన్న టిప్ లాంటిది అనమాట. చూడండి, మన సొరకాయ పప్పు రెడీ అండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.